Friends, welcome to my channel. ఈరోజు కథ వచ్చేసి విశ్వాసం గల కుక్క. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథను పూర్తిగా చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కథలోనికి వెళితే, విశ్వాసము గల కుక్క. ఒక పల్లెటూరిలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి ఒక విశ్వాసం కలిగిన కుక్క ఉండేది. ఆ కుక్క పేరు బుజ్జి. రామయ్య పొలానికి వెళ్ళినప్పుడు బుజ్జి ఎప్పుడూ అతని వెంటనే వెళ్ళేది. అతను ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఆ కుక్క అతని పక్కనే కూర్చునేది. ఒకరోజు రామయ్య పొలంలో పనిచేస్తూ అలసిపోయి చెట్టు కింద నిద్రపోయాడు. బుజ్జి పక్కనే కూర్చొని యజమానికి కాపలా కాస్తూ ఉంది. అంతలో ఒక పాము నెమ్మదిగా రామయ్య వైపు వచ్చేసింది. అది గమనించిన బుజ్జి వెంటనే జాగ్రత్త పడి గర్జించింది. బుజ్జి పాముపైకి దూకి దానిని కరిచింది. పాము కొద్దిసేపట్లో చనిపోయింది. రామయ్యను అది కాటు వేయకుండా కాపాడింది. అలసటతో నిద్రిస్తున్న రామయ్య ఒక్కసారిగా మేల్కొన్నాడు. పక్కనే చనిపోయిన పామును చూసి ఆశ్చర్యపోయాడు రామయ్య. బుజ్జి రామయ్య కాళ్ళ వద్ద కూర్చొని తనను కాపాడానన్న ఆనందంతో తోక ఊపింది. రామయ్య ఆ ప్రేమను అర్థం చేసుకుని కుక్కను ఆలింగనం చేసుకున్నాడు. ఆ రోజు నుంచి రామయ్య గ్రామంలో అందరికీ చెబుతూ ఉండేవాడు, మనిషి కంటే ఎక్కువ విశ్వాసం కుక్కలో ఉంది, మనం దానికి కృతజ్ఞత చూపాలి అని. నీతి ఏమిటంటే, విశ్వాసం ఉన్నవాడిని ఎప్పుడూ గౌరవించాలి. నిజమైన స్నేహితుడు, రక్షకుడు ఎల్లప్పుడూ మన పక్కనే ఉంటాడు.